నమస్తే, నేను సిరి. ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్టయితే వైసీపీ పార్టీ నుంచి వెళ్ళి ఒక ఎంపీ అయితే బయటికి రావడం మనం చూసాము. అయితే ఇప్పుడు ఇంకా మరో ఇద్దరు ఎంపీలు బయటకు వస్తున్నారు రాజ్యసభ నుంచి వెళ్ళి అని చెప్పేసి మరి వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఒకవేళ ఇద్దరు ఎంపీలు బయటకు వస్తున్నట్టయితే ఎవరు ఆ ఇద్దరు ఎంపీలు? సో ఈ అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే ఆల్రెడీ రాజ్యసభ మెంబర్గా ఉన్న వైసీపీ నేత ఎవరైతే ఉన్నారో ఎంపీ vijayasai reddy గారు రాజీనామా చేసి బయటకు వచ్చారు. తనకి ఇంకా మూడు మూడున్నర సంవత్సరాల కాలం ఉందనుకుంటా, అయినా కూడా రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఇప్పుడు అదే కోవలో మరో ఇద్దరు ఎంపీలు రాబోతున్నారు బయటికి వైసీపీకి చెందిన వాళ్ళు అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం అంటారు?
వాస్తవం ఉండబట్టే వార్తలు బయటకు వస్తాయి, ఊరికే రావుగా. మీరు చెప్పినట్టుగా vijayasai reddy ఆయన భయపడి బయటకు వచ్చాడు. అంటే రాజకీయంగా ఆయన ఎన్ని చేశాడో ప్రజలకి తెలుసు, వాళ్ళ పార్టీకి తెలుసు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన చేయంది లేదు. అటువంటి vijayasai reddy కోసం ఇప్పుడు అది విజయసాయిరెడ్డిని బీజేపీ ఖాతాలో వేసేసుకుంటున్నారు బీజేపీ. అంటే ఆ సీట్ ఖాళీ అయింది కాబట్టి వైసీపీ నుంచి ఇప్పుడు విజయసాయిరెడ్డిని బీజేపీలోకి తీసుకుంటారు. ఇది ఇది ఓ పక్కిలా నడుస్తూ ఉంటే రాజ్యసభకి సంబంధించిన వాళ్ళిద్దరు మళ్ళీ వాళ్ళు కూడా వేరే పార్టీలోకి వస్తారు అని వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అమిత్ షాతో అపాయింట్మెంట్ ఉంది, ఆయన ఢిల్లీ వెళ్ళారు ఆల్రెడీ. సో ఆ ఇద్దరు ఎవరు, వాళ్ళు ఎవరితో ఉంటారు, ఎవరితో చేరతారు? ఇప్పుడు ఈ సమీకరణాల నేపథ్యంలో ముఖ్యంగా నిన్నను మనకి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు అయిపోయి ఐదుకి ఐదు వచ్చేసాయి. అది బాగానే అంటే కూటమి మొత్తానికి సాధించింది దాన్ని. అయితే ఇప్పుడు ఈ ఎంపీల విషయానికి వచ్చేసరికి బీజేపీ మాకు ఒక సీటు కావాలి అని పట్టుబడుతుంది. ఇప్పుడు బీజేపీకి ఒకటి ఇస్తే ఆల్రెడీ వాళ్ళకి ఎమ్మెల్సీ కోటాలో ఒకటి వస్తుంది కాబట్టి ఇది ఇస్తారా ఇవ్వరా, ఇద్దరు ఎవరు, ఇద్దరిలో ఒకళ్ళు గొల్ల బాబురావు అని తెలుస్తుంది, ఇంకొకళ్ళు మేడా రఘునాథరెడ్డి. వీళ్ళిద్దరిలో ఒకళ్ళు తెలుగుదేశానికి, ఒకళ్ళు బీజేపీకి అనేది మనకి వస్తున్న సమాచారం. అయితే చంద్రబాబు నాయుడు దీన్ని ఏ విధంగా అడ్డుకుంటారు? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి అది ఇచ్చేస్తే నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్సీ అప్పుడు బీజేపీకి ఆఫర్ ఇస్తారని మనకు తెలుస్తుంది. ఇది కొంచెం కాంప్లికేటెడ్గా అనిపిస్తుంది మనకు చూస్తే, వింటే కదా. కానీ అంటే సమీకరణాల్లో ఎవరి పావులు వాళ్ళు కదుపుతారు. బీజేపీ కూడా మాకు సే కావాలని అంటుంది. అయితే ఇక్కడ మీరు బీజేపీ అంశాన్ని తీసుకున్నప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ కంటే కూడా వాళ్ళు తెలంగాణలో బలంగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలంగా లేదు చెప్పాలంటే. దానికి కారణం మనకు తెలుసు. గతంలో ఎప్పుడైతే బీజేపీ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తులు, అంటే పురంధేశ్వరికి ముందు వాళ్ళు వైసీపీతో అంటకాగడ, ఈవెన్ ఎన్నికలప్పుడు కూడా, ఎన్నికల ముందు వాళ్ళు ఏం చేశారు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమితో కలవకుండా ఉండడానికి ప్రయత్నాలు చేశారు. అంటే ప్రజల్లో ఒక నెగిటివ్ భావన అనేది వచ్చింది వాళ్ళ మీద. సో ఈ తప్పిదాలన్నీ పక్కన పెడితే మొత్తానికి మోదీతో సజావుగా వెళ్ళింది, బీజేపీతో వీళ్ళు చేరడం జరిగింది, మూడు కలిపి మంచి విజయాన్ని అందుకున్నాయి, అన్నీ జరిగాయి. కానీ ఎంత జరిగినా కూడా మీకు గ్రాస్ రూట్ లెవెల్లో బీజేపీ మీద ఏమీ పెద్ద అనుకూల వాతావరణం అక్కడ లేదు. అసలు కాంగ్రెస్ వచ్చే ప్రసక్తే లేదనుకోండి, వాళ్ళకున్న పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఓట్లు తప్ప. ఎందుకంటే కాంగ్రెస్ అనేది మనకి తెలిసి ఇంకో రెండు దశాబ్దాలు అసలు ఆంధ్రప్రదేశ్లో అడుగు కూడా పెట్టలేదు. అది వాళ్ళు చేజేతులా చేసుకున్నారు, వాళ్ళు అన్యాయం చేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి కాంగ్రెస్ రాదు. బీజేపీ విషయానికి వచ్చేసరికి బీజేపీ పాగా వేసేంత స్టేజ్లో అక్కడ లేదు. ఎందుకంటే మీకు తెలుగుదేశం బలంగా ఉంది, ఇప్పుడు జనసేన కూడా చాలా బలంగా తయారైంది కాబట్టి ఇంకా వేరే ప్రత్యామ్నాయాలు అవసరం లేదు. ఇప్పుడు వీళ్ళు వీక్గా ఉంటే అప్పుడు ఆలోచించాలి. కానీ కార్యకర్తల విషయంలో కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, తెలుగుదేశం చాలా బలమైన పార్టీ. అదేవిధంగా జనసేన కూడా చాలా బాగా పుంజుకునే వాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తెచ్చుకుని, అసలు మనం కనుక ఎన్నికల ముందు మాట్లాడిన వైసీపీ వాళ్ళ మాటలు విన్నారనుకోండి, ఎమ్మెల్యేలు ఎంపీలు అప్పటి వాళ్ళు, అప్పుడు మంత్రులు, అసలు ఎంత ఘోరంగా అసలు పవన్ కళ్యాణ్ని మాట్లాడారంటే, అసలు నువ్వు వేస్ట్, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు సినిమాలకి పనికిరావు అన్నట్టుగా అసలు వాళ్ళు మాట్లాడిన మాటలు వింటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. సో ప్రజలకి ఈ నెగిటివిటీ అంతా వాళ్ళు ఒక కోపంగా మారి అది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్కి దారితీసింది అని మనకు అర్థమవుతుంది. అంటే ఎంత నెగిటివ్ ఇది వాళ్ళు ప్రచారం చేయాలో అంత చేశారు. ఇకపోతే ఇప్పుడు ఈ విషయానికి వచ్చేసరికి బీజేపీకి అయితే అక్కడ ఇప్పుడు స్ట్రాంగ్ ఇదేమీ లేదు. అక్కడ ఈ రెండు పార్టీలు బలంగా ఉన్నాయి, వీళ్ళ వల్ల వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు చెప్పాలంటే బీజేపీ వాళ్ళు. కానీ వేరే మీరు తెలంగాణ తీసుకునేసరికి అనూహ్యంగా ఇక్కడ నిన్న కూడా బీజేపీ ఒక ఎమ్మెల్సీ వచ్చేసింది వాళ్ళకి ఇక్కడ తెలంగాణలో. అంటే ఇక్కడ వీళ్ళు బాగా గ్రాస్ రూట్ లెవెల్లో వీళ్ళు బలంగా తయారవుతున్నారు. అంటే దానికి తగ్గట్టు వీళ్ళకి మంచి నాయకులు ఉన్నారు ఇక్కడ. మీరు కిషన్ రెడ్డిని కొంచెం పక్కన పెడితే బండి సంజయ్ కావచ్చు, అరవింద్ కావచ్చు, ఇలా చాలా ముఖ్యమైన నేతలు వీళ్ళకు ఉన్నారు. సీనియర్స్ అందరూ కూడా, చాలామంది మంచి సీనియర్స్ అందరూ కూడా లేరు ఇప్పుడు చెప్పాలంటే.
అంటే ఇక్కడ తెలంగాణ ఆ తెలంగాణలో బీజేపీ అంటే ఎక్కువ వరకు బండి సంజయ్ గారు మాట్లాడడం వల్లనే బండి సంజయ్ గారి పేరే ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది.
ఉన్న వాళ్ళల్లో పర్వాలేదు.
ఎందుకంటే Kishan Reddy గారు కిషన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ఉన్నా కూడా తను ఎప్పుడు అంత అగ్రెసివ్గా మాట్లాడింది లేదు.
Exactly because of Bandi Sanjay.
కానీ బండి సంజయ్ గారు మాట్లాడిన దాని ప్రకారమే కావచ్చు, ఆయనకి ఇప్పుడు ఉన్న ఫ్యాన్సే కావచ్చు, ఏదైనా కూడా ఆయన వెనకాల అంటే ఆయన మాట్లాడే తీరుకి బీజేపీకి ఇక్కడ కొంచెం పట్టు వచ్చిందని అనిపిస్తూ ఉంటుంది.
మీకు ముఖ్యంగా you can compare him with K C R.
అంత ఇప్పుడు కేసీఆర్ గారు ఎలా అయితే మాట్లాడతారో బండి సంజయ్ కూడా అంతే గట్టిగా అంతే స్పష్టంగా మాట్లాడే అంత వాక్ చాతుర్యం ఉంది.
అంటే ప్రజలకి నచ్చే విధంగా మాట్లాడడం అనేది నాయకుడికి ఉండాల్సిన లక్షణం. అది కేసీఆర్కి ఉంది. At the same time now Bandi Sanjay you can see that. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అంతే. అంటే వీళ్ళు అగ్రెసివ్గా మాట్లాడగలరు, ప్లస్ సబ్జెక్ట్ని వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళగలరు.
రైట్.
ఆ విషయంలో బండి సంజయ్ సక్సెస్ అయ్యారు. కానీ కిషన్ రెడ్డికి అది లేదు. కిషన్ రెడ్డిని మీరు తీసుకున్నారంటే ఆయన రాజకీయాలు చేస్తాడు కానీ ప్రజల్లో అంత ఇంపాక్ట్ ఉండదు దాన్ని. ఓకే, మంచి నాయకుడు అంతవరకే, సోబర్గా ఉంటాడు, సోబర్గా ఉంటాడు ఆయన అంతే.
మృదు
వీళ్ళలాగా అగ్రెసివ్గా కానీ అంటే తన ఉనికిని చాటుకోవడంలో మాత్రం బండి సంజయ్ ముందుంటాడు. కాబట్టి వాళ్ళ బీజేపీ బతికి బట్టగడుతోంది. రేపొద్దున్న అది ఏమైనా కాంపిటీషన్ ఇస్తుంది మిగతా పార్టీల కంటే నెక్స్ట్ ఎలక్షన్స్కి ఖచ్చితంగా బండి సంజయ్ వాళ్ళు. ఇకపోతే మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి బీజేపీలో అంత అగ్రెసివ్ నాయకులు అయితే లేరు మనకి. పురంధేశ్వరి గారు చక్కగా మాట్లాడతారు, కానీ ఆవిడ ఇదే అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ ఎవరు అనే ఒక అంశం మీద అది నడుస్తుంది. ఇంకా తర్వాత చెప్పుకోవడానికి పెద్దగా ఎవరూ లేరు. ఇప్పుడు పురంధేశ్వరి గారు లాంటి వాళ్ళు కూడా మాస్ లీడర్స్ కాదు వాళ్ళు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు లాగా వీళ్ళు ఎవరు మాస్ కాదు కదా.
Right
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు క్లాసు మాసు ఉంటారు. సరే, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు పూర్తి మాస్ కిందకు వస్తారు, ఎందుకంటే అంత గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఆయనకు అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ఈ సీట్ల విషయంలో మరి బీజేపీ నేను నిలువరిస్తారా లేదు బీజేపీకి అంటే ఫేవర్గా ఉంటారా అనేది మనం వేచి చూడాలి.
right right thank you so much.
Thank you.